ఒక తల్లి తన కొడుకు వస్తాడు, తనని తీసుకు వెళతాడు అని ఆ ఆశ్రమం గేటు బయట పిచ్చి పట్టినట్లు నడుస్తున్నది. Flash back. Suresh Radha ఒక మధ్య తరగతి కుటుంబం. సురేష్ ఒక ప్రైవేటు కంపెనీలో చిన్న జాబ్, తన నెల జీతముతో సంతోషముగా కాలం గడుపుతున్న వారికి ఒక మొగబిడ్డ జన్మించి వాడికి గోపి అని పేరు పెట్టి ముద్దుగా పెంచుతున్నారు. గోపి ఎల్కేజీ నుండి డిగ్రీ వరకు పెద్ద కాలేజీలో చేర్పించి చదివించారు. గోపి కూడా తెలివిగా క్లాసులో టాపర్గా చదివి డిగ్రీ తీసుకున్నాడు. ఒకరోజు తన తండ్రికి పక్షవాతం వచ్చి మంచాన పడ్డాడు. గోపి పనిచేసే కంపెనీ ప్రైవేటు కావడంతో కొంత డబ్బు ఇచ్చి గోపిని పనిలో నుంచి తీసివేశారు. రాధ ఆ డబ్బులతో కుటుంబం నడుపుతూ గోపిని కూడా పెద్ద చదువులు చదివించసాగింది. అనారోగ్యం కారణంగా సురేష్ రెండు సంవత్సరాలలో కన్ను మూశాడు. సురేష్ మందులకు కుటుంబం నడపటానికి రాధ దగ్గర ఉన్న డబ్బు కరిగిపోయింది. గోపి తన చదువు మధ్యలో ఆపి ఉద్యోగం చేస్తాను అన్న వినకుండా రాధ గోపిని చదివించసాగింది. రాధ తనకు తెలిసిన వారుకు తన కష్టం చెప్పుకుని వారి సలహా మీద రెండు మూడు ఇంటిలో పనికి చేరి ఆ డబ్బుతో కొడుకును చదివించసాగింది. కొడుకుకు తెలియకుండా ఇంటి పనులు చేస్తూ వచ్చే రాబడిని తన భర్తకి వచ్చిన డబ్బులు అని కొడుకు అడిగిన సమాధానం ఇచ్చేది. కొడుకు ఐఏఎస్ పాస్ అయి జూనియర్ కలెక్టర్గా పోస్ట్ చేయబడింది. రాధకు ఆనందానికి అవధులు లేవు. మొక్కుబడి చెల్లించడానికి ఏడు కొండలు గుడిడి వెళ్ళింది. రామనాయుడు ఆ ఊరి పెద్ద మనిషి. అతనికి ఒకే కూతురు స్నేహ. స్నేహ డాక్టర్ చదివి తన తండ్రి కట్టి ఇచ్చిన ఆసుపత్రిలో ప్రాక్టీసు చేయసాగింది. గోపి స్నేహ చిన్న వయస్సు నుండి డిగ్రీ వరకు కలిసే చదివవేరు. ఆ సమయములో వారి మధ్య ప్రేమ పెరిగింది. కాని గోపి పేదరికం కారణం వలన గోపి తన ప్రేమను మనస్సులో మూటకట్టి ఉంచేడు. ఇప్పుడు సబ్ కలెక్టర్ కావడంతో మళ్లీ ప్రేమ చిగురించింది. విషయానికి తెలుసుకున్న రామనాయుడు కూతురు పెళ్లికి సమ్మతం తెలిపేడు. రాధ ఆనందముగా పెళ్లికి తలవూపి పెళ్లి బ్రహ్మాండంగా జరిగింది. కొడుకు కోడలుతో పాటు రాధ కూడా కాపురం చేస్తుంది. స్నేహ స్నేహితురాలు అందరూ అప్పుడు అప్పుడు వాళ్ల ఇంటికి వెళ్లి వచ్చేవారు. అప్పుడు ఒక స్నేహితురాలు రాధను చూసి గుర్తుపట్టి స్నేహతో మీ అత్తయ్య మా ఇంటిలో పని చేసేవారు అని చెప్పింది. అది విన్న స్నేహ తన గౌరవానికి తన అత్తయ్య అడ్డమని భావించి గోపితో రాధను అనాథ ఆశ్రమంలో చేర్పించమని తన భర్తకు దినం దినం వేధించసాగింది. వేరే మార్గం లేక గోపి ఒకరోజు అమ్మ రాధతో, అమ్మ మా అత్త మామలతో మేము ఒక విందుకు వెళుతున్నాం. రెండు రోజులలో తిరిగి వచ్చి వేస్తాం. అప్పటి వరకు నువ్వు నాకు తెలిసిన ఇంటిలో ఉండు అని అమ్మతో చెప్పి అనాథ ఆశ్రమంలో చేర్పించి తిరిగి ఇంటికి వెళ్ళిపోయాడు. రెండు రోజులు కాదు, ఒక నెల అయినా గోపి తిరిగి రాలేదు. రాధ గోపి వస్తాడు, తనని తీసుకు వెళతాడు అనే ఆశతో ఆశ్రమం బయట తిరుగుతుంది. నిద్రలో భోజనములో కూడా తన కొడుకు గోపి వస్తాడు అని ఎదురుచూస్తున్న అమాయక తల్లి.